నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu Traveller. నా కళ్ళతో చూపిస్తా తిరుపతి దగ్గర నుండి 38 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాళహస్తి టెంపుల్ని.
నేనైతే కారులో అయితే వెళ్తున్నానండి. ఈ టెంపుల్కి మనం వెళ్ళాలంటే శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మామూలుగా అయితే వర్షం పడట్లేదండి, చాలా హెవీగా అయితే పడుతుంది. ఒంగోలు అయితే క్రాస్ అయ్యాం. గుడ్ మార్నింగ్ అండి. మనమైతే ఇప్పుడు సువర్ణముఖి నదీ తీరాన స్వయంభుగా వెలిసిన ఈ శివలింగాన్ని దర్శించుకోవడానికి ఫ్లైట్లో కూడా రావచ్చు. అయితే తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి జస్ట్ 26 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. అయితే ఈ ఆలయ టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ 5:30 నుండి 11:30 వరకు, ఆఫ్టర్నూన్ 12 నుండి నైట్ 9 వరకు భక్తులు దర్శించుకుంటారు.
ఈ ఆలయంలో మనం చూసుకుంటే పంచభూతాలలో ఒకటైన వాయులింగాన్ని అయితే పూజిస్తారండి. అలానే రాహు కేతు క్షేత్రంగా, దక్షిణ కాశీగా కూడా పిలుస్తుంటారు.
ఈ ఆలయ విశిష్టత చూసుకుంటే ప్రపంచంలోనే సూర్య చంద్ర గ్రహణాల టైంలో తెరిచి ఉండే ఏకైక ఆలయంగా చెప్పుకోవచ్చు.
శివుడు వాయు రూపంలో సువర్ణముఖి నదీ తీరాన స్వయంభుగా వెలిసిన శ్రీకాళహస్తీశ్వరుడిగా ఇక్కడ శివుణ్ణి పూజిస్తారండి. అలానే ఇక్కడ చూసుకుంటే లింగం నుండి వచ్చిన గాలితో దీపం రెపరెపలాడుతూ కనిపిస్తుంది మనకి.
శ్రీకాళహస్తి పరమశివుని భక్తుని పేరుతో అయితే ఉంది. శ్రీ అంటే సాలెడు, కాల అంటే పాము, అస్థి అంటే ఏనుగు అనే అర్థం వస్తుంది.
శ్రీకాళహస్తిలో లోపల ఆలయం ఏదైతే ఉందో అది 5వ శతాబ్దానికి అయితే చెందిందండి. 11వ శతాబ్దంలో రాజేంద్ర చోళ వాళ్ళు పునర్నిర్మించారు. చోళుల వంశం, విజయనగర రాజులు దీని బాగోగులు చూసుకునే వాళ్ళు. ఇక్కడ ప్రత్యేకత మనం చూసుకుంటే ఈ ఆలయానికి 4 దిక్కుల 4 ప్రధాన గోపురాలు అయితే ఉంటాయి. అందులో 120 అడుగుల ఎత్తులో అయితే రాజగోపురం అయితే ఉంటుంది. దాన్ని శ్రీకృష్ణ దేవరాయలు అయితే నిర్మించడం జరిగింది.
ఈ ఆలయంలో సర్పదోషం పోవడానికి రాహు కేతు పూజలు అయితే చేస్తుంటారండి. పురాణం మనం చూసుకున్నట్లయితే
పుత్రశోకానికి గురైన వశిష్ఠ మహర్షికి పరమేశ్వరుడు పంచముఖ నాగలింగేశ్వరుడిగా దర్శనమిచ్చారంట. ఈ నాగరూపంనే బ్రహ్మదేవుడు కూడా అర్పించారటండి. అయితే ఈ నాగరూపం కారణంగా ఈ టెంపుల్ కి రాహుకేతు క్షేత్రం అనే పేరైతే వచ్చిందండి.
ఈ ఆలయంలో రాహు కేతు పూజలు చేయడం వల్ల రాహు కేతు దోషం అయితే పోతుంది. ఉదయం 6:30 నుండి రాత్రి 8:30 వరకు పూజలు అయితే చేస్తుంటారండి. మనం ఈ పూజ జరిపించడానికి అమౌంట్ పే చేస్తాం కదా, అప్పుడు పూజా సామాగ్రి కూడా వాళ్ళే బ్యాగ్తో ఇస్తారు. సుమారుగా 1 అవర్ అయితే టైం పడుతుంది పూజ జరగడానికి. ఈ ఆలయంలో రాహుకేతు పూజా మందిరం అయితే ఉంటుంది. ఆ లోపలికి ఒక టోకెన్ మీద ఇద్దరు అయితే వెళ్ళొచ్చు. పూజకి ఖర్చు ఎంత అవుతుంది ఏంటి అనేది కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు అది చూడొచ్చండి.
స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతం బ్రహ్మకు జ్ఞానాన్ని ప్రసాదించిన ప్రదేశం అని చెప్పుకుంటారు.
ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే ఈ ఆలయ ముఖద్వార గడప కింద ఇద్దరు భక్తుల దేహాలు ఇంకా ఉన్నాయని అయితే చెప్తున్నారండి. శ్రీకాళహస్తి మహాత్మ్యం అనే కావ్యం రాసిన జోర్జటి, ఇంకొకరు రూమాసురు అనే మహర్షి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మూల విరాట్కి నిత్యం అభిషేకం అయితే చేస్తారండి. ఎంతగా అభిషేకం చేసినా కానీ నీరు మాత్రం వెంట వెంటనే ఇంకిపోతుందంట. ఆ అభిషేకం చేసిన నీరు ఎటువైపు పోతుందో ఎవరికీ తెలియదటండి.
ఇక్కడ శివలింగం దీర్ఘ చతురాకారంలో అయితే ఉంటుందండి.
ఇక్కడ శివలింగం మనం చూసుకుంటే ఏనుగు తొండం ఆకారంలో ఉంటూ రెండు వైపులా దంతాలతో దిగువ వైపు అయితే సాలిడ్ బొమ్మ ఉండేటట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ భగవంతునికి మనం చూసుకుంటే నీరు, పాలు, కర్పూరం ఇంకా పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తుంటారు.
ఇక్కడ అమ్మవారిని చూసుకుంటే జ్ఞాన ప్రచూనాంబ. ఇక్కడ అమ్మవారు అంబత్రాలయాలలో ఒకరండి.
ప్రాయశ్చిత్తం కోసం పార్వతి శ్రీకాళహస్తిలో తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంది. శివుడు ఆమెకు స్వర్గపు శరీరాన్ని అయితే ప్రసాదించారండి. ఆమె మునుపటి దివ్య రూపం కంటే 100 రెట్లు మెరుగైనది. ఆలయంలో పార్వతిని శివ జ్ఞానం జ్ఞాన ప్రసూనాంబ లేదా జ్ఞాన ప్రసూనాంబికా దేవిగా అయితే పూజిస్తారు. ఇక్కడ క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు, వివిధ గణపతి మూర్తులు, అలానే సుబ్రహ్మణ్య స్వామి, సూర్య శని గ్రహమూర్తులు, వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి, వీరరాఘవ స్వామి మూర్తులు అయితే ఉన్నారు. శంకరాచార్యుల స్ఫటికలింగం, 64 నాయనార్ల లోహ విగ్రహాలు అయితే ఉన్నాయండి. నిలువెత్తు కన్నప్ప విగ్రహం ఉంది. ఆదిశంకరులు పవిత్రమైన యంత్రం శ్రీచక్రం స్థాపించారండి. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి నిత్యాన్నదాన పథకం ద్వారా భక్తులందరికీ ఫ్రీగా అయితే భోజన సదుపాయం కూడా ఉంది. టెంపుల్లో దేవునికి నైవేద్యంగా లడ్డు, పులిహోర, జిలేబీ, వడ పెడుతున్నారండి. ఇది ప్రసాదం కౌంటర్.
ఈ ఆలయ పురాణం మనం చూసుకున్నట్లయితే కన్నప్ప అనే వేటగాడు ఈ శివలింగాన్ని భక్తితో పూజించేవాడటండి. అది గమనించిన శివుడు శివుని కంటి నుండి రక్తాన్ని కార్చడం మొదలు పెట్టాడంట. చూసిన కన్నప్ప తన కంటిని తీసి శివునికి పెట్టడంతో మరలా పరీక్షించడానికి ఇంకో కంటి నుండి కూడా రక్తాన్ని అయితే కార్చారు. మళ్ళీ రెండో కంటిని కూడా అదే విధంగా ఇవ్వడంతో శివుడు అతన్ని కటాక్షించి మోక్షాన్ని అయితే ప్రసాదించారండి.
ఇప్పుడైతే మనం భక్త కన్నప్ప దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఈ ఆలయం బ్యాక్ సైడ్ నుండి రూట్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, స్టెప్స్ మీద నుండి వెళ్ళాలి. ఈ bakta kannappa temple hill top మీద ఉంది కదా, ఆ పైనుండి మనకి చూస్తుంటే మొత్తం శ్రీకాళహస్తి సిటీ అయితే కనిపిస్తుంది. నేను ఇంకా సగం వరకే ఎక్కాను. సో మీరు చూస్తున్నారు కదా, ఇది శ్రీకాళహస్తి దేవాలయం. మనకు అక్కడ బ్రిడ్జిలా కనిపిస్తుంది కదా, ఆ రివర్ స్వర్ణముఖి రివర్. అయితే ఈ భక్త కన్నప్ప టెంపుల్కి వెళ్ళడానికి అప్రాక్సిమేట్లీ 300 స్టెప్స్ అయితే ఉంటాయండి.
ఇక్కడ శివపార్వతుల స్టాచ్యూ అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలానే పైనుండి వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. మీరు భక్త కన్నప్ప స్వామి వారి దేవాలయం చూస్తున్నారు కదా, ఇదేనండి. మనం ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇదేనండి bakta kannappa temple. సో అక్కడ ఫోటోషూట్ ప్రొహిబిటెడ్. సో ఇక్కడ మూల విరాట్ ఉంది. ఇదేనండి నేను చెప్పిన స్టాచ్యూ అనేది. ఈ టెంపుల్ లోపల ఫొటోస్ వీడియోస్ అయితే తీయకూడదు. అండ్ ఇక్కడ మీకు సిటీ మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది. శ్రీకాళహస్తి సూపర్గా ఉంది కదా వ్యూ అనేది.
వీడియో అయితే చూశారు కదండి. ఈ వీడియోలో శ్రీకాళహస్తి టెంపుల్కి ఎలా రావాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే దీనికి సంబంధించిన చరిత్ర అండ్ స్థల పురాణం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ అయితే చేశాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయగలరు. సో నా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంటాయి. జై హింద్.